అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం గైడెన్స్ ఉందో. So let's get started. So ఇవాల్టి రీడింగ్ కోసం నేను కార్డ్స్ అన్నీ షఫుల్ చేసేసి ఇక్కడ 3 కార్డ్స్ తీసుకున్నాను. సో ఈ 3 మెసేజెస్ వచ్చేసి మీకోసం ఇప్పుడు యూనివర్స్ నుంచి మెసేజెస్. సో ఏంటి అవి అన్నది చెక్ చేద్దాం. Okay, so let's get started. And లాస్ట్లో ఏంజిల్ మెసేజ్ కూడా చెక్ చేస్తాను. సో చూద్దాం మరి ఏంటి గైడెన్స్ అన్నది. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి మెసేజెస్ ఏంటో. సో ఫస్ట్ మెసేజ్ నేను చెక్ చేస్తున్నాను. Universe please show me what is this message for my collective, what my collective need to know right now, what my collective need to know right now. So first message వచ్చేసి 7 ఆఫ్ కప్స్ చూపిస్తుంది. సో మీలో చాలామంది ఏంటి అని అంటే ఏదో సిచ్యువేషన్కి సంబంధించి డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి ట్రై చేస్తున్నారు. కానీ ఏంటి అని అంటే ఈ డెసిషన్ ఈ సిచ్యువేషన్కి సంబంధించి చాలా చాలా కన్ఫ్యూజ్డ్ ఉన్నారనమాట. సో ఎలా డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి అర్థం కావట్లేదు. అయితే ఇక్కడ ఏంటి అని అంటే ఈదర్ ఒకటి మీకు అర్థం అవ్వట్లేదు, అండ్ ఒకటి ఏంటంటే మీరు తీసుకునే డెసిషన్ కరెక్టా కాదా, మీరు కరెక్ట్గానే చూస్ చేసుకుంటున్నారా లేదా అని చెప్పేసి డౌట్స్ అనేది కూడా వస్తూ ఉన్నట్లు చూపిస్తుంది అనమాట. సో అందుకని ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ మీకు ఏంటి అని అంటే మీరు ఎమోషనల్లీ బ్యాలెన్స్ అవ్వాలి. ఎమోషనల్లీ కొంచెం కామ్ అయిన తర్వాత ఆన్సర్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే చూస్ చేసుకోవాలనుకుంటున్నారో, ఏదైతే డెసిషన్ చేయాలనుకుంటున్నారో అది మీ ముందుకు వస్తుంది. ఎందుకనంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు ఒకటి లేదా మోర్ దాన్ ఒకదానికి సంబంధించి ఆలోచిస్తూ ఉండొచ్చు. ఈ వర్క్ చేయాలా, కొంతమందికి అయితే కెరియర్కి సంబంధించి నేను గవర్నమెంట్ జాబ్ చేయాలా, లేకపోతే ప్రైవేట్ సెక్టర్లో ఉండాలా, లేకపోతే బిజినెస్ స్టార్ట్ చేయాలా, ఇలా రైట్. సో కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే మీరు కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉంటే ఎమోషనల్లీ ఇది మీకు ఏంటి అని <clears throat> సారీ ఏంటి అని అంటే మీరు ఆన్సర్ అనేది క్లియర్గా చూడలేరు అన్నట్లు చూపిస్తుంది. సో మీరు కొంచెం ఎమోషనల్ బ్యాలెన్స్లో ఉండి కొంచెం కామ్ అయిన తర్వాత ఈ ఆన్సర్ అనేది మీకు కనిపించడము డెఫినెట్లీ ఇందులో మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో, ఇప్పుడు కొన్ని చాయిసెస్ ఉన్నాయి రైట్, మీకు ఈ చాయిసెస్లో 100% ఒక్కటి మాత్రం కరెక్ట్ డెసిషన్, ఆ ఒక్కటి మాత్రం మీకు బెనిఫిట్స్ని తీసుకొస్తుంది, మంచి పాజిటివ్ అవుట్కమ్ ఉంటుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఏంటి అని అంటే అది చూసే స్థితిలో, అంటే ఆ కరెక్ట్ ఎనర్జీలో, ఆ కరెక్ట్ బ్యాలెన్స్ సిచ్యువేషన్లో మీరు ఉండాలి అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. సో ఈ 7 ఆఫ్ కప్స్ నుంచి బయటికి రావడం ఏంటి అని అంటే ఇది ఎమోషనల్ కన్ఫ్యూజన్, అంటే సరిగ్గా చూడలేకపోవడము, డిస్టర్బెన్స్ ఉండడము, అండ్ టూ మెనీ థాట్స్ అనేది మైండ్లో రన్ అవుతూ ఉండడం అనమాట. సో ఇది దీని నుంచి బయటికి రావాలంటే ఒకే ఒక్క మార్గం, మైండ్ స్టిల్గా ఉండాలంటే మెడిటేషనే. మెడిటేషన్ చేస్తేనే మీకు ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది వస్తుంది, ఆ క్లారిటీ అనేది ఉంటుంది. ఆటోమేటిక్లీ ఆన్సర్ ఏదైతే ఉందో అది మీ ముందుకు వస్తుంది. అండ్ అదొకటే కాదు, ఆ కరెక్ట్ డెసిషన్ వస్తుంది. ఆ డెసిషన్ కూడా, ఆ చాయిస్ కూడా ఏంటనంటే మీకు చాలా బెనిఫిట్స్ని తీసుకొస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ ఫస్ట్ మెసేజ్ అనమాట యూనివర్స్ నుంచి. సో డెఫినెట్లీ మీరు మీ మైండ్ని కామ్ చేయడము చాలా ఇంపార్టెంట్ అన్నట్లు ఫస్ట్ మెసేజ్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో కొంతమంది ఇక్కడ ఏంటంటే ఎమోషనల్ సిచ్యువేషన్కి సంబంధించి కూడా కన్ఫ్యూజ్డ్ ఉన్నట్లు ఉంది. అంటే ఇక్కడ మీరు ఏంటి అంటే మీ ఫ్యామిలీకి, let's say ఒక ఎగ్జాంపుల్ అంటే ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ ఇలా ఉన్నారు. మీరు ఆ రెండు సిచ్యువేషన్కి సంబంధించి డెసిషన్ తీసుకోవాలి. సో మీకు అర్థం అవ్వట్లేదు ఎలా ఈ డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి. ఓకే, సో కాబట్టి ఇప్పుడు ఏంటి అని అంటే కొన్ని కొన్నిసార్లు గొడవలు అలా జరిగినప్పుడు ఇలాంటి చాయిసెస్ అది చేయాల్సింది వస్తుంది, రైట్? మనకు వద్దు అనుకున్నా సరే ఇంకా తప్పదు, ఆ డెసిషన్ తీసుకోవాల్సింది వస్తుంది అన్నట్లు. సో ఇక్కడ అందుకనే మీరు ఎమోషనల్లీ కూడా కన్ఫ్యూజ్లో ఉన్నారు. అంటే ఎమోషనల్ సిచ్యువేషన్కి సంబంధించి, రిలేషన్షిప్స్కి సంబంధించి కూడా కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు కామ్ అయిన తర్వాత ఆన్సర్ అనేది బయటకు వస్తుంది. అండ్ ఏదైతే మీరు డెసిషన్ తీసుకుంటారో కామ్ అయిన తర్వాత కొంచెము ప్రశాంతంగా ఉంది, మీకు ఆటోమేటిక్ తెలుస్తుంది. మనం కంగారుగా లేము అన్నప్పుడు మన బాడీ మనకి ఆన్సర్స్ ఇస్తుంది. ఎలా ఇస్తుంది అంటే మనం చాలా లైట్గా ఫీల్ అవుతాము, చాలా కూల్ అనిపిస్తుంది అనమాట బాడీ. లేకపోతే మనకు చెమట గారడం లాంటిది, వణుకులు రావడం లాంటిది, లేకపోతే హార్ట్ బీట్ అనేది రేజ్ అవ్వడము, నిద్ర పట్టకపోవడము, ఇవన్నీ నెగిటివ్ సైన్స్. మన బాడీ మనకి ఎప్పుడు ఏ సిచ్యువేషన్కి సంబంధించి అయినా సరే ఆన్సర్ ఇస్తుంది. డెఫినెట్లీ హార్ట్ బీట్ కనుక రేజ్ అవుతుంది కంటిన్యూస్గా అని అంటే మీరు యాంగ్జైటీలో ఉన్నారు, అది కరెక్ట్ కాదు, అది మీకు హ్యాపీనెస్ని ఇవ్వట్లేదు అని చెప్పేసి మీనింగ్ అనమాట. అది ఏ సిచ్యువేషన్ అయినా సరే. అదే మీ హార్ట్ కామ్గా స్లోగా బ్రీత్ చేస్తున్నారు మీరు, అంటే ఇంకా ప్రశాంతంగా ఉంది అన్న ఫీలింగ్, చాలా లైటెడ్గా స్మైల్ ఇస్తూ ఉండడము, ఎలాంటి బరువు లేదు నాకు అన్నట్లు అనిపించడం. ఎప్పుడైనా సరే మన హార్ట్ మనతో మాట్లాడుతూనే ఉంటుందన్నమాట 24/7. సో ఆ మూమెంట్లో మీకు అర్థమైపోతుంది ఈ డెసిషన్ కరెక్ట్ డెసిషన్, ఇది నాకు ఫ్యూచర్లో కూడా బెనిఫిట్ చేస్తుందని చెప్పేసి అనమాట. సో అలాంటిది అనమాట. సో మీరు ఇప్పుడు ఎమోషన్ కనెక్షన్స్కి సంబంధించి కూడా చూస్ చేసుకునేటప్పుడు మీ హార్ట్ ఎలా రియాక్ట్ అవుతుంది, మీ బాడీ ఎలా రియాక్ట్ అవుతుందని చెప్పేసి చూసి ఆ డెసిషన్ అనేది తీసుకోండి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి సైన్ అనమాట, ఫస్ట్ మెసేజ్ అనమాట. ఓకే, సో కన్ఫ్యూజన్ నుంచి బయటకు వచ్చిన వెంటనే ఈ డెసిషన్ వస్తుంది. ఈ డెసిషన్ తీసుకొని మీరు ముందుకు వెళ్ళాం, లైక్ మీకు సక్సెస్ అనేది డెఫినెట్లీ వస్తుంది. ఉన్న చాయిసెస్లో 100% ఒకటైతే కరెక్ట్గా ఉంది. ఓకే, సో మరి సెకండ్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe please show me what is the second message for my collective, what my collective need to know right now, what my collective need to know right now. Second message వచ్చేసి క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. సో కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే చాలా స్ట్రాంగ్గా స్ట్రాంగ్ ఫెమినైన్ నుంచి, పవర్ఫుల్ ఫెమినైన్ ఎనర్జీ నుంచి మీరు ఏదో మెసేజ్ రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్లు యూనివర్స్ నుంచి ఇక్కడ మీకు మెసేజ్ అనమాట. కొంతమందికి బాసీ క్యారెక్టర్ ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు, కొంతమందికి బాస్ అయి ఉండొచ్చు, కొంతమందికి కొంచెం స్ట్రిక్ట్గా, ఎవరైతే నేను ఈ పర్సన్ గురించి చెప్తున్నానో ఈ పర్సన్ ఈజీ గోయింగ్ అయితే కాదు. ఓకే, కొంచెం అనలిటికల్గా ఉండడము, ఏదైనా సరే కోల్డ్ అయినా సరే డిటాచ్గా మాట్లాడడం, ఎమోషనల్గా అయితే అస్సలు ఉండరు ఈ పర్సన్. ఓకే, సో చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్స్ అనమాట. ఏదున్నా ఉన్నది ఉన్నట్లు డైరెక్ట్గా చెప్పేసేయడం, అంటే అవతల పర్సన్ హర్ట్ అవుతారేమో, నేను ఏమన్నా అవుతుందేమో ఇలాంటిది ఏమీ ఉండదు ఈ పర్సన్కి, డైరెక్ట్గా చెప్పేసేయడం అన్నమాట. సో అలాంటి పర్సన్ నుంచి మీకు సెకండ్ మెసేజ్ ఏంటి అంటే మీరు కమ్యూనికేషన్ రిసీవ్ చేసుకోవడం అనేది ఏదో చూపిస్తుంది. ఈ కమ్యూనికేషన్ కూడా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మెసేజ్, ఒక్క మెసేజ్ ఉంది, అది కూడా స్పెసిఫిక్గా ఆ మెసేజ్ రిసీవ్ చేసుకునేది ఇలాంటి పర్సన్ నుంచి అన్నట్లు ఉందన్నమాట. కొంతమందికి మదర్లీ ఫిగర్ నుంచే మీరు మదర్లీ ఫిగరే అని చెప్పొచ్చు. సో అలాంటి పర్సన్ కూడా కొంచెం స్ట్రాంగ్గా మీతో మాట్లాడడము, కొంచెము సీరియస్గా ఏదైనా మీకు అడ్వైజ్ లాంటిది ఇవ్వడము, ఇది కరెక్ట్ ఆన్సర్, ఇది కరెక్ట్. ఎస్పెషలీ మీరు ఒకవేళ ఈ సెవెన్ ఆఫ్ కప్స్కి సంబంధించే వాళ్ళని అప్రోచ్ అవ్వడము, ఏదైనా హెల్ప్ కావాలని అడిగితే కనుక ఈ క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్తో వాళ్ళు మీకు డైరెక్ట్గా స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ ఇవ్వడము, ఇది మీకు బెస్ట్ అని చెప్పేది కూడా ఇక్కడ ఛాన్సెస్ చూపిస్తుంది అనమాట. So definitely some feminine energy, చాలా స్ట్రాంగ్ ఫెమినైన్ ఎనర్జీ నుంచి ఎవరికి భయపడరు ఈ పర్సన్, ఏదేమున్నా సరే డైరెక్ట్గా చెప్పడమే, అథారిటేటివ్ ఫిగర్ మెయింటైన్, అథారిటేటివ్ పొజిషన్లో ఉండే టైప్ ఆఫ్ పర్సన్ అనమాట. సో ఈ పర్సన్ మీతో ఏదో మాట్లాడడానికి రావడం, ఏదో మెసేజ్ అనేది సెండ్ చేసేది క్లియర్లీ ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో కొంతమందికి ఇది చాలా స్ట్రాంగ్గా ఈ మెసేజ్. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే మీరే ఇది మీకు సెవెన్ ఆఫ్ కప్స్ నుంచి ఎమోషన్స్కి సంబంధించి, రైట్? ఫస్ట్ మెసేజ్ మనకు వచ్చేసి ఎమోషనల్ మీరు కన్ఫ్యూజ్ ఉన్నారు, చాలా డిస్టర్బ్ అవుతున్నారు, ఎలా డెసిషన్ తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు. సో మీకు ఎమోషన్ కనెక్షన్స్ కనుక డిస్టర్బ్ చేస్తున్నాయి, ఫ్రెండ్స్ అవ్వచ్చు, let's say మీరు ఫ్రెండ్షిప్ లాంటిదో లేకపోతే రిలేటివ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ క్లోజ్గా ఉన్నారనుకోండి, సడన్గా మీకు జాబ్ ఆపర్చునిటీ అవుట్ సైడ్ బయట ఎక్కడో వచ్చింది. ఇప్పుడు మీరు వెళ్ళాలి అని అంటే ఎమోషనల్ కనెక్షన్స్, అటాచ్మెంట్స్ అంతా ఉండడం వల్ల మీరు డెసిషన్స్ అనేది తీసుకోలేకపోతున్నారు, రైట్? అందుకని మీకు ఏంటి అని అంటే ఇంకా ఈ కన్ఫ్యూజన్లో ఉంటే మీరు డిస్టర్బ్ అవుతారు, మీకు గ్రోత్ అనేది ఉండదు అని చెప్పేసి నేను ఇక్కడ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. ఓకే, సో సేమ్ సిచ్యువేషన్ అలాంటి దానికి సంబంధించే మీరేంటి అని అంటే ఎమోషన్స్ నుంచి మీకు ఏదైతే డీప్గా అటాచ్మెంట్గా అనిపిస్తుందో అలాంటి సిచ్యువేషన్ నుంచి మిమ్మల్ని మీరు డిటాచ్ చేసుకుంటున్నారు చాలా సీరియస్గా. ఇలాంటి పర్సన్ నేను ఇప్పుడు ఏదైతే చెప్పాను, right, queen of swords energy, straight forward person, ఎవరికి భయపడే రకం కాదు, ఏదేమున్నా సరే ఛాలెంజెస్ని చాలా స్ట్రాంగ్గా తీసుకునే టైప్ ఆఫ్ పర్సన్. ఆ పర్సన్ లాగా ఉండాలి, ఈ ఎమోషన్స్ నన్ను డిస్టర్బ్ చేయనివ్వకూడదు అని చెప్పేసి కూడా మీరు ఈ విధంగా మారాలని చెప్పేసి అనుకుంటున్నది కూడా మీకు చూపిస్తుంది అనమాట సెకండ్ మెసేజ్. సో మీరు మీ ఎవరికైనా ఇది మీరు వీక్గా అనిపిస్తుంది మీకు అని అంటే ఈ పొజిషన్కి రావడము, మీరు ఈ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం అన్నది బెటర్ అన్నట్లు కూడా మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి సెకండ్ మెసేజ్ అనమాట. ఓకే, అండ్ Queen of swords. ఏదో మెసేజ్ మర్చిపోతున్నాను నేను యాక్చువల్లీ, ఇందాకే అనిపించింది, I have to see clearly. So main వచ్చేసి ఈ మెసేజెస్ చూపిస్తుంది మీకు. సో ఇలాంటి స్ట్రాంగ్ ఎస్ గవర్నమెంట్ విషయానికి సంబంధించి, సో మీరు స్పెషల్లీ ఎవరైనా లీగల్ డిపార్ట్మెంట్స్లో అలాంటి దానికి సంబంధించి ఏదైనా వర్క్లో కనుక ఉంటే, మీరు ఆ వర్క్ సిచ్యువేషన్కి సంబంధించి కూడా ఎవరైనా అథారిటేటివ్ పొజిషన్లో ఉంటే కనుక అలాంటి పర్సన్ నుంచి మీరు మెసేజ్ రిసీవ్ చేసుకోవడము, డాక్యుమెంట్ లాంటిది, ఇలా ఈమెయిల్ లాంటిది ఇలా రిసీవ్ చేసుకునేది కూడా ఉందన్నమాట. సో ఆ మెసేజ్ కూడా ఇక్కడ చూపిస్తుంది. స్పెషల్లీ లీగల్ దానికి సంబంధించి ఏదైనా ఫీల్డ్లో కనుక ఉంటే, లాయర్స్, అడ్వకేట్స్, పోలీస్ కూడా లీగల్ రైట్, యా, జడ్జ్ ఇలా ఉంటారు రైట్, సమ్ హైయెస్ట్ పొజిషన్ ఉన్న వాళ్ళు. సో వాళ్ళ నుంచి కొంచెం సీరియస్గా ఉండే పర్సన్, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా మీరు ఏదో మెసేజ్ రిసీవ్ చేసుకోవడం, ఏదో డాక్యుమెంట్ రిసీవ్ చేసుకోవడం కూడా ఒక స్పెసిఫిక్ మెసేజ్ ఏదో రిసీవ్ చేసుకుంటున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. కమ్యూనికేషన్ చాలా స్ట్రాంగ్ కమ్యూనికేషన్. ఈ పర్సన్ చాలా సీరియస్గా మాట్లాడడం కూడా వీళ్ళకు వాళ్ళ వాయిస్లోనే అర్థమైపోతుంది మీకు, వీళ్ళు చాలా కొంచెము స్ట్రిక్ట్ కైండ్ ఆఫ్ పర్సన్ అని. సో అలాంటి పర్సన్ నుంచి మీరు మెసేజ్ రిసీవ్ చేసుకోవడం కూడా మీకు ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. ఓకే, సో మరి లాస్ట్ మెసేజ్ ఏంటో చెక్ చేద్దాం. Universe, please show me what is this third message for my collective. What my collective need to know right now. What my collective need to know right now. Third message వచ్చేసి Four of Swords. So definitely చాలా అంటే చాలా రెస్ట్ అవసరము. రీసెంట్లీ నేను చేసిన కొద్ది రీడింగ్స్లోనే మనకి ఇలాంటి మెసేజ్ చాలా స్ట్రాంగ్గా వచ్చింది. మరి ఒకసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి, ఎందుకు అని అంటే రిపీటెడ్ మెసేజెస్ ఏదైనా వస్తుంది మళ్ళీ మళ్ళీ అని అంటే దాని అర్థము మీరు దాని మీద కొంచెం ఫోకస్ ఎక్కువగా చేయాలని చెప్పేసి అనమాట. సో యూనివర్స్ మీకు పదే పదే గుర్తు చేయించడం లాంటిది, ఇది ఇప్పుడు మీకు ఇంపార్టెంట్, దీన్ని మీరు ఇప్పుడు ఫోకస్ చేయాలి, ఇది మీకు మిగతావన్నీ అన్నెసెసరీ అని చెప్పడం అనమాట. సో ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ అంటే ఇక్కడ హీలింగ్కి సంబంధించి రిపీటెడ్గా డిఫరెంట్ కైండ్ ఆఫ్ డిఫరెంట్ టైప్గా మనకు మెసేజ్ అనేది చూపిస్తుంది. డెఫినెట్లీ ఇక్కడ ఏదో హార్ట్ బ్రోకెన్ ఎనర్జీ ఉంది. సో ఇప్పుడు మిమ్మల్ని మీరు మీ హార్ట్ని ప్రొటెక్ట్ చేసుకోవడము, ఏదో కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే త్రీ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ నుంచి వచ్చిన తర్వాతనే ఇది Four of Swords. Three of Swords అంటే బాగా హర్ట్ అవ్వడం, డీప్గా ఏదో ఇన్ఫర్మేషన్ తెలియడం మీకు, లేకపోతే మీరే ఏదో ఇన్ఫర్మేషన్ రియలైజ్ అవ్వడము. నేను ఇందాకే చెప్పాను రైట్, మనకు మన బాడీ అనేది చూపిస్తుంది సైన్స్. సో త్రీ ఆఫ్ స్వోర్డ్స్ ఎలాంటిది, మొత్తం అంతా డార్క్ అయిపోయింది సిచ్యువేషన్, నెగిటివ్ ఉంది కాబట్టి హార్ట్లో హెవీ ఫీలింగ్ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది అన్కంట్రోలబుల్గా. అది కూడా మీరు ట్రై చేసినా ఆపకుండా ఏడుపు అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడు ఇలా అవుతుందనంటే మనం ఏదైనా సిచ్యువేషన్ మనకి బాగా ఒకటి ట్రస్ట్కి సంబంధించి ఇది చూపిస్తుంది, అలాంటిది ఏదైనా బ్రేక్ అయినప్పుడు, లేకపోతే మీరు అనుకున్నది కాకుండా ఇంకేదైనా జరిగినప్పుడు, మీరు బిలీవ్ చేసిన దానికి సంబంధించి రివర్స్గా న్యూస్ ఏదైనా వస్తే బాధ అనిపిస్తుంది, రైట్? సో ఎక్స్పెక్టేషన్కి ఆపోజిట్గా ఏదైనా జరిగినా కూడా, సో అలాంటి దానికి సంబంధించి ఇక్కడ ఏదో మీ హార్ట్ బాగా డిస్టర్బ్ అయ్యింది అన్నట్లు చూపిస్తుంది. సో అందుకని ఇక్కడ ఏంటి అని అంటే రిలాక్స్ అవ్వాలి మీరు. థర్డ్ మెసేజ్ చాలా అంటే చాలా రిలాక్స్ అవ్వాలి. ఓకే, సో స్పెషల్లీ మీకు గనక ఛాన్స్ ఉంది, మీరు ఆల్రెడీ ఇక్కడ మీరు క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ నేను సెకండ్ మెసేజ్లోనే చెప్పాను, రైట్? డిటాచ్ అవ్వాలి అనుకుంటున్నారు ఎమోషన్స్ నుంచి. ఎప్పుడైతే ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యి ఎమోషనల్లీ అటాచ్మెంట్ ఉంటేనే హర్ట్ అనేది అవ్వడం. సో ఎమోషనల్లీ డిటాచ్ అయిన వెంటనే మనకు లైఫ్ హ్యాపీగా అనిపిస్తుంది. చాలామంది ఎమోషనల్ డిటాచ్మెంట్ అన్న వెంటనే ఏమి అని అంటే లవ్ ఉండదు, లైఫ్ ఒక బోరింగ్గా ఉంటుంది, మనకి ఎవ్వరు లేరు అన్నట్లు అనిపిస్తుంది. అస్సలు కాదు. వరల్డ్ నుంచి ఎప్పుడైతే డిటాచ్ అయ్యి ఉంటామో అప్పుడే మనం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాం, అసలు ఎక్స్పెక్ట్ చేయనంత హ్యాపీగా ఉంటాం అనమాట. ఓకే, ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ అక్కడ లేదు, డిటాచ్మెంట్ అంటేనే అది మీ నుంచి మీరు చేసేదే ఉంటుంది. సో ఇక్కడ అందుకని మీరు అది బిల్డ్ చేసుకోవాలని చెప్పేసి క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్తో చూపిస్తుంది second message. And four of స్వోర్డ్స్తో కూడా ఇక్కడ ఏంటి అని అంటే మీకు యూనివర్స్ నుంచి మెసేజ్, ఇప్పుడు మీకు టైం ఉంది అంటే మీరు అలోన్గా ఉండడం లాంటిదో, లేకపోతే సపరేట్ రూమ్ ఉంది మీకు, లేకపోతే మీకు టైం అనేది ఉంటుంది, మీరు అలోన్గా ఉండేదానికి ఛాన్స్ ఉందని అంటే అలా ఉండడానికి ట్రై చేయండి అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో సాలిట్యూడ్లో ఉండాలి. సాలిట్యూడ్లో ఉంటే ఏంటి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డిస్ట్రాక్షన్స్ నుంచి, అన్నెసెసరీ లైక్ మాటలు, ఇదంతా డిస్టర్బెన్స్ ఉంటుంది రైట్, ఎక్స్టర్నల్ వరల్డ్, దాని నుంచి బయటకు వస్తారు. అందుకనే స్పిరిచువల్ దాంట్లో మీరు ఎప్పుడు చూసినా సరే తెలియకుండానే ఆటోమేటిక్లీ మీరు ఒకవేళ అది మీకు యూనివర్స్ మీరు ఆ స్పిరిచువల్లో గ్రోత్ అవ్వాలి ఇలా అంటే మీరు తెలియకుండానే ఆటోమేటిక్లీ యూనివర్స్ మిమ్మల్ని అలోన్గా పెట్టేది 100% జరుగుతుంది. మీరు ఎంత వద్దనుకున్నా ఏదో విధంగా అలోన్గా ఉంటారు. కానీ ఆ టైంలో మనకి ఏమనిపిస్తుంది అంటే నేను ఒంటరిగా ఉన్నానేమో అది అన్నట్లు అనిపిస్తుంది. బట్ అది కాదు. ఎందుకు ఒంటరిగా ఉంటేనే జర్నీ నడుస్తుంది, లేకపోతే కుదరదు. అది తెలుసుకోవడం కోసమే అనమాట. సో అందుకే ఇక్కడ ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్తో ఏంటి అని అంటే మీకు అలాంటి అవకాశం వస్తే యాక్చువల్లీ చాలా అదృష్టం అని చెప్పాలి. ఎందుకంటే మీరు మీకు ఏం నడుస్తుంది, ఏంటి, ఎందుకు మీరు ఇంత బాధపడుతున్నారు ఏంటి అని చెప్పి అర్థం చేసుకోవడానికి టైం దొరుకుతుంది అనమాట, ఒక డిస్ట్రాక్షన్ నుంచి బయటికి రావడానికి. సో అదేదైనా ఉంటే మీరు డెఫినెట్లీ ఆ టైం తీసుకోండి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. ఎందుకు మీకు ఈ ట్రూతో లేకపోతే ఈ ఏదైతే మీకు ట్రస్ట్ బ్రేక్ అనిపించిందో ఎందుకు అది మిమ్మల్ని హర్ట్ చేసిందని చెప్పేసి దాన్ని అనలైజ్ చేయండి, మీకు ఆన్సర్ అనేది దొరుకుతుంది అన్నట్లు కూడా ఉంది. సో ఇది ఇండైరెక్ట్లీ ఫస్ట్ మెసేజ్కి కూడా కనెక్ట్ అయిన ఛాన్సెస్ ఉంది. సో ఎమోషన్ కన్ఫ్యూజన్ దానివల్ల కూడా ఉండే ఛాన్సెస్ ఉందన్నమాట. సో ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్తో మీరు ఇప్పుడు మీ మొత్తం అంత ఫోకస్ హీలింగ్ మీద ఉండాలి. అండ్ ఇంకోటి definitely physical and mental healing కూడా చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే మీరు ఇది ఏదో త్రీ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ వల్ల సరిగ్గా నిద్రపోకపోవడము, కరెక్ట్గా తినకపోవడము, భయంలో ఉండడము. నేను ఆల్రెడీ అన్నాను రైట్, మన బాడీ కొంచెం షివరింగ్ ఇదంతా ఈ ఎనర్జీలో ఉన్నారు అంటే మీరు హెల్త్ని డిస్టర్బ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి మీనింగ్. సో కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసి మీ హీలింగ్ మీద, మీ ఇప్పుడు రీజనరేషన్ అంటే మళ్ళీ నార్మల్ అవ్వడానికి ట్రై చేయండి అన్నట్లు మీకు ఇక్కడ థర్డ్ మెసేజ్ యూనివర్స్ నుంచి అనమాట. ఓకే, డెఫినెట్లీ మీ మేజర్ ఫోకస్ వచ్చేసి మీరు, మీ సెల్ఫ్ హీలింగ్ వచ్చేసి మీ మేజర్ ఫోకస్ అనమాట. ఎప్పుడైతే అలా చేస్తారో ఏదైతే ఇది బ్రోకెన్ హార్ట్ సిచ్యువేషన్ ఉందో అది మెండ్ అవుతుంది, నార్మల్ అవుతారు అన్నట్లు అనమాట. సో ఇది వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి మీరున్న ఎనర్జీ ఎలాంటిది అన్నట్లు చూపిస్తుందంటే యూనివర్స్ ఈరోజు ఉన్న రీడింగ్కి వాయిడ్ టైప్ అనమాట. అంటే ఏమీ లేదు అని చెప్పేసి, అటు ఏదో మీ లైఫ్లో జరుగుతుందో some sort of serious situations, లేకపోతే మీరు కంప్లీట్లీ ట్రాన్స్ఫర్మ్ అయిపోయి నెక్స్ట్ దానికి వెళ్ళేదో, అలా కాకుండా మధ్యలో ఉండడం అనమాట. నేను ఆల్రెడీ ఇంతకుముందు రీడింగ్స్లో కూడా చెప్పాను, ఫస్ట్ మనకి లైఫ్లో చేంజెస్ వచ్చే ముందు ఫస్ట్ మనం కొన్ని సైకిల్స్కి సంబంధించి అన్ని ఫినిష్ చేస్తాము. ఆ తర్వాత ఫస్ట్ వాయిడ్ వస్తుంది, నెక్స్ట్ దానికి ఎంటర్ అయ్యే ముందు ఒక ఎంప్టీనెస్ వస్తుంది. ఆ టైంలో మనకు ఎలా అంటే ఈ ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ ఇక్కడ చూస్తే మీకు మీరు తప్ప ఇక్కడ ఎవ్వరు లేరు అంటేనే ఇంకా ఏంటి అని అంటే అది ఒక టైప్ ఆఫ్ ఎలా చెప్పాలో తెలియట్లేదు నాకు, అంటే ఇంకా ఎంప్టీనెస్ అనమాట. అంటే ఇంకా ఏం జరగదు మీ లైఫ్లో ప్రస్తుతానికి, ఒక మీనింగ్లెస్ లాగా ఉండేది జరగడం అనమాట. సో అది ఇక్కడ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఆ మీనింగ్లెస్ టైం ఏది జరగకపోవడం ఉంటుంది చూడండి. సో ఎలా ఊహించుకోవచ్చు మీరు అని అంటే మొత్తం అంతా స్పేస్, ఒట్టి స్పేసే ఉంది, అందులో మీరున్నారు, ఇంకా ఏమీ లేదు చుట్టూ. అర్థమైంది రైట్? సో ఆ సిచ్యువేషన్లో మీరు ఉన్నారు అన్నట్లు ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మీనింగ్. సో ఆ సిచ్యువేషన్లో ఉన్నారు అన్నప్పుడు అది మొత్తం అంతా ఎనర్జీ మన మీద మనం ఉంచుకొని వర్క్ చేయాలి ఆ టైంలోనే. ఆ వాయిడ్లో మీరు ఎప్పుడైతే వర్క్ చేస్తారో అయిన తర్వాతే మీరు నెక్స్ట్ సైకిల్కి వెళ్తారు. ఇది అయ్యేంత వరకు నెక్స్ట్ సైకిల్ని అయితే యూనివర్స్ పంపించదు కూడా. నేను అదే అంటుంటాను రైట్, నేను ఎప్పుడు చెప్పినా సరే మన మ్యాథ్ బుక్లో ఉన్నంత సీరియస్ ప్రాబ్లం మన లైఫ్లో యాక్చువల్లీ ఉండదు. మనం అలా మన మైండ్ మనల్ని అలా చేస్తుంది కాబట్టి అనమాట. అందుకే యూనివర్స్ ఎప్పుడు అంత సీరియస్ లెసన్స్ కూడా ఇవ్వదనమాట. మనం మధ్యలో ఉంటాము ఎప్పటికైనా సరే నెక్స్ట్ దానికి ఎంటర్ అయ్యేటప్పుడు మనం ప్రిపేర్ అయ్యాము, కంప్లీట్లీ స్ట్రాంగ్ ఉన్నాము, ఆల్రెడీ పాత వూండ్స్ అంతా హర్ట్ అయిందంతా హీల్ చేసేసుకొని ఎక్స్పీరియన్స్ వచ్చింది లైఫ్లో, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి ఎంటర్ అవుతాం అన్నప్పుడే యూనివర్స్ మీకు ఆ వాయిడ్ నుంచి డోర్ ఓపెన్ అవ్వడం, మీరు అప్పుడు ఎంటర్ అయ్యేది ఉంటుందన్నమాట. సో ఎంత టైం కావాలో మీరు అంత టైం తీసుకోవచ్చు. ఇది మీ డిపెండింగ్ అపాన్ మీ స్ట్రెంగ్త్, మీరు ఫాస్ట్గా హీల్ అవుతారా స్లోగా హీల్ అవుతారా ప్రతి ఒక్కరికి డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఓకే, సో ఈ టైంలో ఏదైనా చేయొచ్చు, ప్రతి ఒక్కరికి డిఫరెంట్ అప్రోచ్. కొంతమందికి పడుకోవడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి అలోన్గా ఉన్నప్పుడు బుక్స్ చదవడం లాంటిదో, తినడం ఇష్టం ఉంటుంది కొంతమందికి, లేకపోతే అలా రైడ్కి అని చెప్పేసి బయట, లేకపోతే వాకింగ్ చేయడము, ఈ వాయిడ్లో ఇవన్నీ చేయడం అనమాట. సో ఇదే మీకు హెల్ప్ చేస్తుంది స్ట్రాంగ్ అవ్వడానికి, అంటే అయిన గాయాల మీద మందు పెట్టడం లాంటిది అని చెప్పొచ్చు అనమాట. ఓకే, సో అది తగ్గిన తర్వాత నెక్స్ట్ దాంట్లోకి మీరు ఎంటర్ అవుతారు. సో కాబట్టి ఈ మెసేజ్ వచ్చేసి అన్నీ యాక్చువల్లీ చెప్పాలంటే కనెక్ట్ అయ్యి ఉంది ఒకదానికి ఒకటి చెప్పాలి మెసేజెస్ మీకు. సో మీరు స్ట్రాంగ్ అవ్వడానికి రెడీగా ఉన్నారు నెక్స్ట్ దాంట్లోకి డిటాచ్ అవ్వడానికి, బట్ దానికి ముందు ఇది జరుగుతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి చాలా స్ట్రాంగ్ మెసేజ్ అనమాట. ఓకే, సో ఈ రీడింగ్లో హీలింగ్కి సంబంధించి చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఉంది కాబట్టి I heal my self అని చెప్పేసి డెఫినెట్లీ కింద అఫర్మ్ చేయండి. ఏదైతే ఉన్నా సరే, ఎలాంటి హర్ట్ ఉన్నా సరే నేను హీల్ అవుతాను అని చెప్పేసి బిలీవ్ చేసేసి కింద ఆ అఫర్మేషన్ అందరూ కమెంట్ చేయండి. Okay, I heal myself. So మరి లాస్ట్ మీ ఏంజల్స్ నుంచి మీకోసం ఏం మెసేజ్ ఉందో చెక్ చేద్దాం. Okay, universe please show me what is this angel message for my collective, what my collective need to know right now. Success. So తొందరలో మీ లైఫ్లో మీకు సక్సెస్ అనేది వస్తుంది అన్నట్లు మీకు ఏంజల్స్ నుంచి మెసేజ్. సో నన్ను అడిగితే ఈ రీడింగ్ ప్రకారంగా సక్సెస్ వచ్చేసి ఏంటి అని అంటే ఈ ఎనర్జీస్ నుంచి బయటికి రావడము, ఇక్కడ మీరు హీల్ అవుతున్నారు రైట్, ఆ హీలింగ్ బాగా జరగడము, ఇదంతా సక్సెస్కి సంబంధించి. నన్ను అడిగితే నేను పర్సనలీ అదే సక్సెస్ అనుకుంటాను. అక్కడ బాగుంటే ఇంకా ఏ ఫీల్డ్ అయినా సరే లైఫ్లో 100% బాగుంటుంది. మనం బాగుంటే ఆటోమేటిక్గా అంతా బాగుంటుంది రైట్. సేమ్ మెసేజ్ ఇక్కడ. సో కాబట్టి సక్సెస్ అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. ఇది మీకు లిటరలీ జాబ్ విషయానికి అయి ఉండొచ్చు, లేకపోతే మీరు ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మనీ వైజ్గా అలా అంటే దానికి సంబంధించి కూడా సక్సెస్ అనేది వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ మీ ఏంజిల్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఈ రీడింగ్ నచ్చింది అండ్ హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.